కార్యక్రమం అరేంజ్ చేయడం జరిగింది.
డోర్ ముందరికి ఇక్కడికి వెళ్ళి మీరు పోవాలి. ఈ ముందటి కొంచెం
మరి అభ్యర్థించడం జరిగింది. దానికి వారు మనకు స్పందించి మన కార్యక్రమం అయినాకనే వారు మన పర్యటన కార్యక్రమాన్ని షెడ్యూల్ మార్చుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారికి మన రెండు సంఘాల తరఫున కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాము. ఈ ఈ సందర్భంగా సార్, మీ మీ కోరికకు అనుగుణంగా రెండు సంఘాలు కలిసి కార్యక్రమం నిర్వహి నిర్వహిస్తున్నారు సార్. కలిసిపోండి కలిసిపోండి అని చెప్పి మీరు ప్రతిసారి చెప్పారు. ఈ ఈ కార్యక్రమం సంయుక్తంగా సార్, ఈ కార్యక్రమాన్ని సంయుక్తంగా నిర్వహించడం జరుగుతుంది సార్. మీ ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఇప్పుడు
వినోద్ సార్
ఉన్నటువంటి మన కౌన్సిలర్లను గౌరవించవలసిన అవసరం మనకు ఉంది కాబట్టి కౌన్సిలర్లు శ్రీ సత్యం గారిని సత్యం గారిని స- సజ్జు గారిని, ఫహీం గారిని, మురళి గారిని, బాబా గారిని వారితో పాటుగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
जाओ जी, वहाँ पीछे से लगा చైర్స్ వస్తాయి బ్యాక్ సైడ్, కొంచెం నిలబడు. అంత మనోళ్ళే బాగా
ఇంకా అన్ని ఆ, ఇప్పుడు ఈ కార్యక్రమానికి మన గౌరవ గౌరవ అధ్యక్షులు మన
పీచే జాओ, ఉధర్ సే జాओ. సంతే గయా అనుకో, ఏమనుకో
మన పెన్షన్ సంఘం గౌరవ అధ్యక్షులైనటువంటి మన మన పెన్షన్ల గురించి ఎంతో కృషి చేసినటువంటి మన తు- శ్రీ తునికి రాఘవులు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అట్లే ఇంకొక అధ్యక్షులు శ్రీ మేడి కిషన్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
కిషన్ జీ
అట్లే ఆ- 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 అట్లే అనేక సంక్షేమ కార్యక్రమాల్లో, దైవిక కార్యక్రమంలో పాల్గొని మన పెన్షన్లకు సంక్షేమానికి కృషి చేసినటువంటి శ్రీ రేగుల భూమానంద గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఢిల్లీ ఇట్లా
అట్లే ఇంకొక అధ్యక్షుడు శ్రీ నిమిషకవి రవిశంకర్ గారు, ఆ, వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. తర్వాత ఆ, ఈ నెక్స్ట్ మన మన ప్రధాన కార్యదర్శులైనటువంటి శ్రీ ఎన్నమనేని రాజేశ్వరరావు గారు మన కార్య మన కార్యక్రమానికి మన మన పితామహుడు మన మన అందరికీ ఈరోజు మనం ఇంత ఆనందంగా పెన్షన్
సిక్స్టీ నైన్ క్యాండిల్ లేదు.
వెనక్కి జరగండి,
పెన్షన్ స్వీకరిస్తూ మన కుటుంబాలతో హాయిగా జీవిస్తున్నామంటే దానికి మూలకారకుడు ఆద్యుడు అయినటువంటి శ్రీ జిఎస్ నకారా గారి జయంతి ఈరోజు పదిహేడవ తేదీ. ఈ సందర్భంగా వారికి మనం స్మరించుకోవడము మన ధర్మము కాబట్టి ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో ఈ కార్యక్రమాన్ని శ్రీ మన మాజీ ఎమ్మెల్యే గారు శ్రీ కల్వకుంట్ల విద్యాసాగర్ స్వామి గారి చేత జ్యోతి ప్రజ్వలన జరుగుతున్నది.
వెనక్కి జరగండి, వెనక్కి జరగండి, వెనకకి జరగండి,
మన మన రెండు సంఘాల కార్యవర్గ సభ్యులు వారితో పాటు అక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు.
వెనక్కి జరగండి, కొంచెం గోడకి జరగండి అన్న.
కాలం చేసినటువంటి మన తోటి సభ్యులు కొంతమంది వారికి మనము సంతాప సూచకంగా ఒక చెప్పండి, వాళ్ళ పేరు ఇక్కడ చదువుతా నేను. జి ధర్మపురి, రాజ్ మహమ్మద్, తాజుద్దీన్, రహీమున్నిసా బేగం, శ్రీ శ్రీమతి జాగిలం లక్ష్మి. వీరు వీరు కాకుండా ఇంకెవరైనా ఉంటే చెప్పండి. సో వీరంతా కూడా కాలం చేసింది కాబట్టి మన మన తోటి ఉద్యోగులు కాబట్టి వాళ్ళకి సంతాప సూచకంగా ఇప్పుడు మన రిటైర్డ్ పీఈటీ మురళి గారు విజిల్ ఇస్తారు. విజిల్ ఇచ్చిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మౌనం పాటించిన తర్వాత మిగతా కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. కొంచెం మనము అది ఏంటంటే కొంత సెల్ ఫోన్లు ఆఫ్ చేసుకోండి, డిస్టర్బెన్స్ ఉండద్దు ఆ కార్యక్రమం లోపల. ముందుగా
విజిలి మురళి సార్ నిలబడి.
పెన్షన్ డే పురస్కరించుకొని అందరూ మా తండ్రులతో సమానమైన మీ అందరికీ ప్రతి ఒక్కరు నా చేతులెత్తి నమస్కారం చేస్తున్నా. ఎందుకంటే మీ అందరికీ తెలిసిన విషయం, ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా రెండు వేల తొమ్మిదిలో కోరుట్ల నియోజకవర్గం ఏర్పాటు, ఆనాడు పోగా రాగా చూసుకుంటూ పోతుండే. ఎప్పుడు మీరు అందరూ క్యాంప్ దగ్గర కుర్చీలు వేసుకొని బయట ఒక ఓల్డ్ షెడ్లో కూర్చుంటారు. అనుకోకుండా షెడ్లన్నీ కూడా ఇట్లా పార్టీ కార్యాలయం ఇటు దేవాలయం ఇవన్నీ అయిపోయినాయి కనుక ఇప్పుడు రాఘవులు సార్ తెలంగాణ ఉద్యమంలో కూడా పాపం నూట తొమ్మిది రోజులు ఉద్యమాన్ని మీకు ఎట్లా చేసి కట్టిద్దామన్నాం, ఇక్కడ ప్లేస్ ఇచ్చి కట్టించినాం. ఒకటే చెప్పినాం అందరికి, ఏదైనా రిటైర్మెంట్ లైఫ్ అనేది ఇక్కడ ఏం చేసేది ఉండదు, మనం వచ్చి కూర్చొని బాధలు కష్టాలు చెప్పుకుంటాం.
ఓల్డ్ ఏజ్ ఏంటంటే ఇప్పుడు నేను ఇప్పుడు ఏడాది అయింది రిటైర్మెంట్, నాకే బోర్ అవుతున్నది. ఏం చేయాలి, ఏం మనసు పడతలేదు, పని మనసు పడతలేదు. ఎందుకంటే తిరిగిన ప్రాణం బాగా తిరిగితే మీరేమో అందరూ ఉద్యోగాలు చేసి ఎప్పటికప్పుడు బిజీ ఉంటారు. నేను కూడా ఒక యాభై ఏళ్ళ నుంచి బిజీ ఉన్నా, ఒక ఇరవై ఏళ్ళు కాంట్రాక్టర్గా, ఒక ఇరవై ఐదు ఏళ్ళు రాజకీయంగా బిజీ ఉన్నా. ఇక్కడ బోర్ అయిపోయి ఏం చేస్తే తోటలా తోట దగ్గర పోయి కూర్చుంటారు. ఇక మీకు ఏం పని లేకపోతే అటు బోరు ఆడ కూర్చుంటారు. అక్కడ కొన్ని టైం పాస్ కోసం రెండు గొర్రెలు వేయించుకున్నాము, రెండు నా పది ఆవులు పెట్టినా అక్కడ కూర్చో ఒక ఆనందం. అలా అప్పుడు సంపాదించాలి కాదు ఆశ, ఒక పని చేస్తున్నట్టు ఉంటుంది అని చెప్పి ఇట్లా పనిచేసే అలవాటు తత్వం ఉన్న వాళ్ళు మన అందరం కూడా, మీరందరూ కూడా కష్టపడి మీరు టీచర్స్గా కానీ వేరే డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు కూడా పిల్లలకు చదువు చెప్పారు. మీ ముందర పిల్లలే మీరు చెప్పిన పిల్లలందరూ కూడా ఇవాళ ప్రయోజకులు అయిపోయారు, డాక్టర్లు అయినారు, ఇంజనీర్లు అయినారు, కలెక్టర్లు అయినారు, చాలామంది మీరు చెప్పి నేర్పారు. మీరు అందరు కూడా చేసిన కనుక మీకు కూడా టైం పాస్ కోసం ఇక్కడ కూర్చుంటారు నాకు తెలుసు. వచ్చి ఇక్కడ అందరు మాట్లాడుకొని మంచి చెడ్లు మాట్లాడుకొని, ఏం లేదు నీ కొడుకు మంచి చదువుతున్నా, నీ నీ కోడలు మంచి చదువుతున్నా, ఇవే మాటలు ఉంటాయి మన అందరం మాట్లాడుకుంటే. ఇప్పుడు ఏం లేదు, ఇది తప్ప ఇంకా వేరే లేదు, ఇంకేదో వ్యాపారం చేయాలి సంపాదించుకుని ఆశ లేదు మనం. ఆ విధంగా ఉంటారని చెప్పి ఒక మంచి తత్వంతో, ఎందుకంటే చిన్నప్పుడే మీకు చెప్పింది కాబట్టి నా తల్లిదండ్రులు పోగొట్టుకున్నాను చిన్నప్పుడు పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళకే. అందుకోసం పెద్దలైనా గౌరవిస్తాను. ఎవరిని చూసినా తండ్రి సమానులు తల్లి సమానులు అనుకొని ఏదో నాతో అయినా కానీ సహాయం చేయాలని చెప్పి ఆ ఉద్దేశంతో ఇక్కడ కట్టించాం. ఇవాళ ఇంకో సంఘం ఏదైతుందో సదానందం గారి సంఘం కూడా చెప్పిన ఆయన, మీరు అందరూ కలిసి ఒక దగ్గర ఉండరు. ఇప్పుడు ఎందుకు పంచాయతీకి ఇప్పుడు అవసరం లేదు అసలు. ఓల్డ్ ఏజ్ వచ్చింది ఇప్పుడు మనం, నాలుగు రోజులైతే దేవుడు మనం పిలుస్తున్నాడు, ఎప్పుడు పోతామో ఎప్పుడు ఉంటామో తెలియని పరిస్థితి. ఇప్పుడు ఇంకా నాకు ఆఫీసు నీకు ఆఫీసు ఇలా రూములు కడదాం, వీళ్ళకు అందరం గిట్ల కూర్చుంటాం మాట్లాడుకుంటాం, అన్ని కలిసి ఉండాలి, అందరు కలిసి కమిటీ చేసుకోవడం కూడా చెప్పిన. అందరు కలిసి ఉంటేనే మీరు మంచిగా మాట్లాడుకుంటూ చేసి ఇట్లా సంఘాలను ఏమైనా ఇలా ఆర్కే వస్తున్నాను నేను, మీరు అందరు కలిసి ఉండండి. అలా రూములు తల దర్వాలు పెట్టుడు కిటికీలు పెట్టుడు అద్దు అసలు ఉన్న కాడికి మీరు ఆఫీస్లో మీరు వాళ్ళు కలిసి ఉండండి, మీరు పక్క కూర్చుంటారు వాళ్ళు పక్క కూర్చుంటారు, అలా పోయేది ఏం లేదని చెప్పడం జరిగింది. ఎన్ని సంఘాలు ఉన్నా కలిసి ఉండి మీ సంఘాలు నడిపించుకోవాల్సిందిగా మీ అందరికీ, మీరు పెద్దలు మీకు చెప్పేంత పెద్దలు కాదు, నేను మీకంటే చిన్నోనే, నాకు కూడా డెబ్బై ఒక్క సంవత్సరాలు నిండే ఉన్నట్టు. మీ తర్వాత ఇక నేను కూడా మీ రిటైర్మెంట్ లైఫ్లో కలిసిపోయినా. నేను నేను అడుగుతా ఎవరన్నా పెద్ద మనుషులు కలిస్తే ఏం చేస్తున్నావు ఏ కదా, ఎందుకంటే నేనేం చేయాలి, నేను అడుగుతానంటే ఏం పని చేస్తున్నారు, ఎట్లా టైం పాస్ అవుతుందని అడుగుతున్నా. ఇప్పుడు అందరికి వయసు ఎంత అని అడుగుతా, వయసు ఎంత, వయసు మరి బాగా అయిపోయిందా, ఏజ్ ఏమున్నది, బీమార్లు ఏమొస్తున్నాయి, ఇవన్నీ తెలుసుకుంటారు. ఇప్పుడు ఏం పని లేదు కదా, ఇవే తెలుసుకుంటారు. ఎందుకంటే మనకు కూడా అవన్నీ వర్తిస్తాయి కనుక ఆ విధంగా టైం పాస్ చేసే లైఫ్ ఇప్పుడు ఇది. ఎక్స్ట్రా జీవితం మనకు వచ్చింది ఏంటంటే డెబ్బై దాటిందంటే ఇక అది మనకు బోనస్గా బతుకుడానంటే ఎన్ని రోజులు బతికినా మనం బోనస్గా బతుకుతాం కనుక అందరం కలిసికట్టు ఉందాం, మంచిగా కలిసి పనిచేసుకుందాం, కలిసి మాట్లాడుకుందాం, ఏ సమస్యలను ఇక్కడ కూర్చొని చేసుకునే విధంగా వారి సదానందం గారి వారి టీం కూడా చెప్తున్నాను నేను, వాళ్ళందరూ కూడా కలిసి ఉండి ఇక్కడ అందరు కలిసి ఉన్నారు. కానీ ఇలా రూములు పెడితే మాత్రం బాగుండదు, ఉన్నదే చిన్నగా ఉన్నది, ఇప్పుడు ఉన్న ప్లేస్లో గోడలు పెట్టు, గోడలు పెడితే బాగుండదు, అంత ఒకటే హాల్ ఉండాలి, ఇట్లా మాట్లాడుకోవచ్చు, కూర్చోవచ్చు, చేయొచ్చు. ఇంకేదైనా కొంత మిగిలిపోయిన అప్పుడు కూడా మేము కొంత ఇచ్చినాం, మీరు కొంత పెట్టుకున్నారు, మిగిలిపోయిన దాన్ని కూడా ముందు భవిష్యత్తులో అంటే ఇప్పుడు చూస్తున్నారు మీరు, ప్రభుత్వం వచ్చి ఏడాది అయింది, ఒక రూపాయి బిల్ల ఎమ్మెల్యేకి ఇవ్వాలి ఫండ్. మన ప్రభుత్వం ఉండగా, మా తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా ప్రతి ఎమ్మెల్యేకు సంవత్సరానికి మూడు కోట్ల రూపాయలు ఎమ్మెల్యే ఫండ్ ఇస్తుంది. ఆ ఫండ్లలో ఇవన్నీ చేయగలుగుతాం మేము. ఇప్పుడు అవి రూపాయి లేదు, పది రూపాయలు లేదు. గెలిచిన వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళకి ఇచ్చే పరిస్థితి ఉన్నాయి. ఇవాళ ఓడిపోయిన వాళ్ళే మంచిగా అదృష్టవంతున్నారు. ఇప్పుడు వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు కానీ మనకు గెలిచిన వాళ్ళకి ఇస్తలేరు. కానీ ఎప్పటికైనా న్యాయం న్యాయం ఉంటుంది, వస్తాయి డబ్బులు వస్తాయి. ఇవన్నీ నేను చూస్తున్నా, మీది కూడా క్లోజ్ చేసుకోవాలి. ఇక్కడ కోతులు బాగా అయిపోయినాయి, ఏదో తెచ్చుడు కోతులు తెచ్చుడు చెర చెరగొడితే కనుక అవి కూడా ఏదైనా ముందు భవిష్యత్తులో నేను మన ఎమ్మెల్యే సంజయ్ గారితో చెప్పి కొంచెం తప్పక దీనికి ఇంకా కొంత డబ్బులు పెట్టించే కార్యక్రమం కింద ఫ్లోరింగ్ ఇవి పెట్టించే ప్రయత్నం కూడా చేస్తాను కూడా తెలియజేస్తాను. ఏం చేసినా పూర్తి చేయాలి కానీ ఏదో చేసి తల్లిదండ్రులకు పెట్టినట్టు ఏది చేసినా తల్లిదండ్రులు దానం చేసినట్టు ఉంటుంది కనుక తప్పక పెట్టించి ఏర్పాటు చేయించి మీకు అన్ని విధాల సౌకర్యం కలిగేటట్టు చేపిస్తాను కోసం ఏర్పాటు చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు కలిసే అవకాశం మీ దర్శనం ఇచ్చినందుకు మీ అందరు కూడా చేతులెత్తి నమస్కారం చెప్పి ముగిస్తున్నాను.
సమయాభావం వల్ల వారు తొందరగా వెళ్ళిపోయి
బ్యాలెన్స్ అవుతుంది.
సార్ కొంచెం లైట్గా
శ్రీమతి సుచరిత, సిరికొండ సుచరిత,
ఇది ఒకటి ఒకటి ఇదొకటి.
కొంచెం వెనక్కి చేయండి సార్, కనిపిస్తలేడు కొంచెం.
శ్రీమతి కొండ లక్ష్మి గారు.
సార్ మీరు కొంచెం వెనక్కి చేయండి సార్.
సరే.